అయితే telangana లో క్యాబినెట్ విస్తరణలో నలుగురికే ఛాన్స్. అవును, క్యాబినెట్ విస్తరణలో నలుగురికే ఛాన్స్ అనమాట. హుటాహుటిన హస్తినాకు CM Revanth Reddy. Minority, ST, BC, Mudiraj ఒక రెడ్డికి పట్టం. 2 బెర్తులు పెండింగ్లో, పరిస్థితులను బట్టి భర్తీ. చీఫ్ విప్ పదవులతో కొందరికి బుజ్జగింపు. తుది దశకు చేరిన పీసీసీ కార్యవర్గం ఎంపిక ప్రక్రియ. నేడో రేపో పీసీసీ తుది జాబితా ఆమోదముద్ర వేయనున్న అక్కడ అధినాయకత్వం. నేడు కాంగ్రెస్ పెద్దలతో భేటీ. క్యాబినెట్, పీసీసీ కులగణన అంశాలపై కూడా సమాలోచన. సో చూసారు కదా, telangana లో క్యాబినెట్ విస్తరణ అయితే జరుగుతుంది. అందులో నలుగురికి అయితే ఛాన్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఆ నలుగురిలో కూడా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మైనార్టీలకు ఒకటి, ఎస్టీలకు ఒకటి, బీసీలకు ఒకటి, అదేవిధంగా ఒకరికి రెడ్లకి అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే ఈరోజు మీటింగ్ అయితే జరుగుతుంది. ఈ మీటింగ్లో మనకి ఫైనల్గా పేర్లు అయితే ప్రకటించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో అది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.